చారిత్రక నగరి ఓరుగల్లు జిల్లాకు నేడు ప్రపంచ సుందరీమణులు వెళ్తున్నారు. రామప్ప, వరంగల్ కోట, వేయి స్తంభాల గుడి శిల్ప సంపదను వీక్షించనున్నారు. మిస్ వరల్డ్ పోటీదారుల పర్యటన కోసం జిల్లా యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేసింది. అద్భుతమనదగ్గ కాకతీయుల కట్టడాలను వీక్షించడంతో పాటు తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు తెలిపే నృత్యాలను అందాల భామలు తిలకించనున్నారు. చేయి తిరిగిన చెఫ్లు తయారు చేసే వైవిధ్యమైన వంటకాల రుచులను ఆస్వాదించనున్నారు.
ఓరుగల్లు అంటేనే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, కాకతీయుల ఘన చరిత్రకు నిలువెత్తు నిదర్శనం. భవ్య దివ్యమైన నగరంగా కాకతీయ సామ్రాజ్య రాజధాని, రమణీయ శిల్ప సౌందర్యంతో అలరారే అద్భుత నగరం ఓరుగల్లు. అద్భుతమైన ఆలయాలు, అలరించే రాజస కట్టడాలు ఎన్నో పర్యాటకుల్ని శతాబ్దాల నుంచి కన్నార్పకుండా చేస్తున్నాయి. వేయి స్తంభాలతో కొలువైన కోవెల నగరం, త్రినగరిలో కొలువైన త్రికూటాలయం, వరంగల్ నగరానికి వన్నె తెచ్చిన కట్టడాలు అనేకం అక్కడున్నాయి. వరంగల్ కోట కాకతీయ సామ్రాజ్య కాలంలో ఒక దుర్భేద్యమైన దుర్గంగా కాకతీయులు అద్భుతంగా నిర్మించారు. రామప్ప ఆలయం గురించి ఎన్నిసార్లు ఎంత చెప్పినా తనివి తీరదంటే అతిశయోక్తి కాదు. శిల్పి రామప్ప పేరు మీదుగా ఆ ఆలయాన్ని పిలవడమే ఓ ప్రత్యేకత. సౌండ్ బాక్స్ టెక్నాలజీతో నీటిలో తేలియాడే ఇటుకలతో నిర్మించిన ఈ కట్టడం యునెస్కో వారసత్వ సంపదగా గుర్తింపు పొందింది. తెలంగాణ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసింది. ఇంతటి ప్రఖ్యాత ఆలయాలు పర్యాటకుల స్వర్గధామంగా పేరుగాంచిన ఓరుగల్లు అందాల్ని తనివితీరా వీక్షించేందుకు ప్రపంచ సుందరీమణులు ఇవాళ అక్కడికి తరలి వస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఐరోపా, అమెరికా, కెనడా, మధ్యప్రాచ్యానికి చెందిన యాభై ఏడు మంది అందాల భామలు రెండు బృందాలుగా జిల్లాల్లో పర్యటిస్తారు. వీరి రాక దృష్ట్యా జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో అధికారులు ఘనమైన ఏర్పాట్లు చేశారు. మహిళా మణులు బతుకమ్మలతో సాదర స్వాగతం పలకనున్నారు. పటిష్ట భద్రతా ఏర్పాట్ల నడుమ వేయి స్తంభాల గుడి, వరంగల్ కోట, రామప్ప ఆలయాల్ని అందాల భామలు సందర్శించనున్నారు. సంప్రదాయ పేరిణి, గుస్సాడి, కూచిపూడి నృత్యాల్ని వీక్షించనున్నారు. లైటింగ్, లేజర్ షోలను తిలకించనున్నారు. ఫోటోషూట్లలోనూ పాల్గొంటారు. అనంతరం హరిత కాకతీయ హోటల్లో పసందైన వంటకాల్ని ఆస్వాదిస్తారు. ప్రపంచ సుందరీమణులకు ఓరుగల్లు పర్యటన ఒక తీపి జ్ఞాపకంగా ఉండిపోయేలా సర్కార్ ఏర్పాట్లు చేసింది.
వాళ్ళు దాదాపు నాలుగు గంటలకి వస్తారు. కొంత ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవాలయానికి రావడం జరుగుతుంది. అన్ని సాంప్రదాయాల ప్రకారంగా వాళ్ళు దేవాలయం ఎంటర్ అయ్యి అక్కడ దేవుడి దర్శనం తీసుకుని ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు బయట మనం ఏర్పాటు చేసే కల్చరల్ ప్రోగ్రామ్ని అటెండ్ అవుతారు. తర్వాత followed by dinner and they will leave. ఈ ఏరియాని క్లోజ్ చేయబడుతుంది ఫోర్టీన్త్ రోజున. మేము ఇంతకు ముందే చెప్పి ఉన్నాము. ఈ రామప్ప చుట్టుముట్టల ఐదు కిలోమీటర్ ఏరియాలో కూడా నో డ్రోన్ ఫ్లయింగ్ ఈ జోన్ లాగా మనము డిక్లేర్ చేశాము ఆ రోజు.
ఈ అన్నిటికీ మనము ప్రజల నుంచి, మీడియా నుంచి, అందరి నుంచి కోఆపరేషన్ అనేది కోరుకుంటున్నాం.
As far as Fort Warangal సైట్కి సంబంధించి అయితే వాళ్ళు అరౌండ్ సిక్స్ ఓ క్లాక్ వస్తారు అనేది ఒక అంచనా. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత మనం ఫ్లీ మార్కెట్ ఒకటి ఏర్పాటు చేసాము, వేర్ మన G I tag products of Warangal like Chapata Jilli, Warangal durries and Pembarthi metal craft, ఈ మూడు డిస్ప్లేలో ఉంచుతున్నాము. వాళ్ళు వీటి గురించి తెలుసుకున్న తర్వాత సైట్ టూర్ తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఒక లైట్ అండ్ సౌండ్ షో, ఈ ప్రాంతం యొక్క ఇంపార్టెన్స్ అండ్ రాజుల గురించి చెప్పేటట్టు అది ఏర్పాటు చేశాక రెండు dance forms Kuchipudi and Perini dance అనేది ఏర్పాటు చేశాము. సో ఇలాగా అవుతుంది. ఇది అయిపోయిన తర్వాత హరిత కాకతీయకి వెళ్ళి డిన్నర్ తిని వాళ్ళు తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపో వెళ్ళిపోయే అవకాశం ఉంది.
వరంగల్, ములుగు జిల్లాల పర్యటన ముగించుకుని అందాల భామలు తిరిగి రాత్రి హైదరాబాద్ బయలుదేరతారు. రేపు యాదగిరిగుట్ట ఆలయానికి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ రానున్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్ హనుమంతరావు అధికారులతో సమావేశం నిర్వహించారు. ఏర్పాట్లపై ఆరా తీశారు. ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలంటూ అధికారుల్ని ఆదేశించారు.